డిజిటల్ అరెస్ట్ ఇప్పుడు నకిలీ అరెస్ట్ వారెంట్లు చూపుతూ డిజిటల్ అరెస్ట్ చేసే వాళ్ళనే డిజిటల్ అరెస్ట్ గురించి చెప్తా చెప్తారన్నమాట. దీనికి ఎగ్జాంపుల్, మీకు పార్సల్ వచ్చిందని, అందులో మాదకద్రవ్యాలు ఉన్నాయని, ఎఫ్ఐఆర్ నమోదైందని అంటూ ఫో బెదిరింపు ఫోన్ కాల్స్ వస్తాయన్నమాట. భయపడితే వారు సైబర్ నేరగాళ్ళ ఖాతాకు డబ్బులు బదిలీ చేస్తున్నారు అనమాట. అంటే కొంతమంది భయపడి ఏం చేస్తున్నారు, ఖాతాకు డబ్బులు ఇస్తున్నారు అనమాట. సైబర్ నేరగాళ్ళ ఖాతాకు డబ్బులు ఇస్తున్నారు. నకిలీ అరెస్ట్ వారెంట్లు ఉంటాయి కదా, అలాంటివి కూడా పంపిస్తున్నారు. సైబర్ నేరగాళ్ళు చట్టపరిధిలో పనిచేసే కస్టమ్స్ విభాగము, సిబిఐ లేదా ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల అవతారం ఎత్తి అమాయకులు వీడియో కాల్ చేసి మోసాలు పాల్పడుతున్నారు అనమాట. ఇదే డిజిటల్ అరెస్ట్ లాంటిదన్నమాట. వాట్సాప్, స్కైప్ ద్వారా వీడియో కాల్ చేస్తారన్నమాట. నకిలీ అరెస్ట్ వారెంట్ చూపుతూ మానసికంగా వేధింపు గురి చేస్తారు. ట్యాక్స్ ఎగ్గ ఎగ్గొడుతున్నారని, లావాదేవీల అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతున్నాయని, మా దగ్గర సమాచారం ఉందని ఈ బెదిరింపులు ఫోన్ కాల్స్ ద్వారా, ఈమెయిల్ ద్వారా, మెసేజ్ల ద్వారా కొనసాగుతున్నాయన్నమాట. ఇలాంటివి భయాన్ని కల్పించి ఆందోళన నెట్టి డబ్బు దందుకుంటున్నారు అనమాట. ఈ సైబర్ నేరగాళ్ళు చాకచక్యంగా మాట్లాడుతూ అమాయకుల భయాన్ని సృష్టిస్తూ ఆందోళన గురి చేస్తారన్నమాట. ఆందోళన గురి చేస్తూ భయపెట్టేయడమే కాకుండా ఆ వారి బ్యాంక్ ఖాతాలో లావాదేవీలు, క్రెడిట్ కార్డు వివరాలు కూడా, వ్యక్తిగత సమాచారం కూడా సేకరిస్తున్నారు. మీ కేసు దర్యాప్తులో నేర పరిశోధన మీ పేరు లేకుండా చేస్తానని refundable security deposit, escrow account ముసుగులో డబ్బు దోచుకుంటున్నారు అనమాట. అందుకనే సోషల్ మీడియా అంటే సైబర్ నేరాలు అరికట్టేందుకు సైబరాబాద్ కమిషనరేట్ వినూత్న కార్యక్రమం చేపట్టింది. మానసికంగా వేధింపులు గురి చేసి డబ్బు దోచుకునేందుకు సైబర్ నేరగాళ్ళు అత్యాధునిక సైబర్ మోసమే డిజిటల్ అరెస్ట్ అనమాట. డిజిటల్ అరెస్ట్ బెదిరింపుతో భయాందోళనకు గురైన వారు గుర్తు తెలియని మోసగాళ్ళ ఖాతాలో పెద్ద డబ్బులను డబ్బులు బదిలీ చేసి డిజిటల్ బాధపడుతుంది అనమాట. అంటే పోలీస్ దుస్తుల్లో అధికారి పరిచయం చేసుకుంటారన్నమాట. అంటే వీడియో ద్వారా సైబర్ మోసగాడు మీ మీపై క్రిమినల్ కేసులు ఉన్నాయని, అక్రమ లావాదేవీలు ఉన్నాయని, మిమ్మల్ని డిజి డిజిటల్గా అరెస్ట్ చేస్తున్నామని బెదిరిస్తారు. కంగుతిన్న ఆ లింకులకి డబ్బులు పంపిస్తున్నారు అనమాట. ఇలా జరుగుతుంది అనమాట. టెలికాం రెగ్యులేటర్ ఆఫ్ ఇండియా నుంచి మాట్లాడుతున్నాం, మీ నెంబర్పై అక్రమ ఆర్థిక లాభాలు జరుగుతున్న సమాచారం ఉంది, ఆర్బీఐ నిబంధనల ప్రకారం మీపై చర్యలు తీసుకుంటాం, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని ఇంకొకరు బెదిరిస్తారు. ఈ కేసు నుంచి మిమ్మల్ని విముక్తి పొందాలంటే డబ్బులు మా ఖాతాలో బదిలీ చేయండి, మీ నిశ్చితంగా అంటూ సైబర్ మోసగాళ్ళు లక్షలు డబ్బులు దోసుకున్నమాట. రాచకొండ పరిస్థితుల్లో పరిధిలోనే ఏడాదికి నూట యాభై ఎనిమిది కేసులు నమోదయ్యాయన్నమాట. వాటి ఛేదనలో పోలీసులు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగిస్తున్నారు. గుర్తు చేయని వ్యక్తులు కాల్స్ స్పందించవద్దని సైబర్ నిపుణులు చెప్తున్నా సరే రాచకొండ పరిధిలోనే నూట యాభై ఎనిమిది కేసులు నమోదయ్యాయన్నమాట. ఇప్పుడు పాన్ నెంబరు, బ్యాంక్ ఖాతాలు తదితర వ్యక్తిగత వివరాలు షేర్ చేయొద్దని, దేశంలో ఈ ఏడాది తొంభై రెండు వేల మూడు వందల ఇరవై మూడు డిజిటల్ అరెస్ట్ కేసుల్లో సైబర్ మోసగాళ్లు రెండు వందల రెండు వేల నూట నలభై కోట్లు దోచుకున్నారని, సైబర్ మోసగాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి లేదా విదేశాల నుంచి మోసాలు చేస్తున్నారని, సైబర్ నేర పరిశోధనలో ఆయా ప్రాంతాలను కనుగొనడం కష్టసాధ్యమవుతుందని, అపరిచితుల నుంచి వచ్చే ఎలాంటి కాల్స్ స్పందించవద్దని, ఆర్థిక మోసాలు, సైబర్ క్రైమ్ సమాచారం తదితర నేరాలపై నేషనల్ సైబర్ క్రైమ్ రిపో పోర్టల్కి లేదంటే పంతొమ్మిది ముప్పై టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయాలని పోలీసులు చెప్తున్నారు. సైబర్ నేరాలు ఛేదించడానికి అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తున్నా వినియోగిస్తున్నారు అనమాట. గుర్తు తెలియని వెబ్సైట్లపైన, లింకులపైన క్లిక్ చేయొద్దని, అపరిచితులు సంప్రదిస్తే స్పందించవద్దని, శాస్త్ర సాంకేతిక రంగాల్లో మారుతున్న స్థితిగతులను గమనిస్తూ వారు అవగాహన ఉన్నవారు మిగతా వారు అందరికీ సైబర్ నేరాలు తీర్పే సమాచారం ఇవ్వాలని చెప్తున్నారు అనమాట. ఈ విధంగా ఉంటుంది ఇది డిజిటల్ అరెస్ట్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.